నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రజారోగ్యం ప్రభుత్వ లక్ష్యం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ప్రజారోగ్యం ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. సోమవారం ఉదయం నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రంలో స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రజలందరి ఆరోగ్య రక్షణ కోసం నిడదవోలులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. నిడదవోలు నియోజకవర్గ ప్రజల రుగ్మతలను, ఇతరత్ర వైద్య సమస్యలను నయం చేసేందుకు స్థానిక డాక్టర్లే కాకుండా ఇతర ప్రాంతాల నుండి వివిధ విభాగాల వైద్యులు, పారామెడికల్ సిబ్బంది వచ్చారని తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొన్న ఆరోగ్య సిబ్బందికి మంత్రి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజల ప్రాణాలు రక్షించే క్రమంలో వైద్యుల సేవలను, సేవా నిరతిని మంత్రి కొనియాడారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరారు. దేశాన్ని ఆరోగ్యవంతంగా తయారు చేసుకునేందుకు, రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ ఫయాజ్, డాక్టర్ పద్మశ్రీ, నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, బీజేపీ కన్వీనర్ బండి సత్యనారాయణ, జనసేన పట్టణ వైస్ ప్రెసిడెంట్ బెల్లపుకొండ పుష్పవతి మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాలకు చెందిన వైద్యులు, పారామెడికల్ సిబ్బంది, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
అంటే ఈయన పంపించింది ఆయన పంపిస్తున్నాడు ఆయన.
సార్ ఒకసారి సార్ సార్.
ఏమన్నా తరచుగా ఫీవర్ అట్లా ఏమన్నా ఉంటే మనం
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని రాష్ట్రాల్లోనూ నిర్వహిస్తున్నటువంటి ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి వైద్య శిబిరానికి సంబంధించి ప్రజలందరి యొక్క ఆరోగ్య రక్షణ కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి డాక్టర్ శ్రీమతి పద్మశ్రీ గారు, అదేవిధంగా మన నిడదవోలు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఫయాజ్ అలీ గారు, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇది ప్రధానంగా మొత్తం దేశం యావత్తు కూడా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉండాలని, దాంతోపాటు ప్రధానంగా స్వచ్ఛతను ఆధారంగా చేసుకుని శుభ్రత, పరిశుభ్రత అనేటువంటి అంశాలు, ఆరోగ్య పరిరక్షణ అనేటువంటి అంశాల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి సందర్భంలో నిడదవోలులో మన ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని నిన్నటి నుంచి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక మంది డాక్టర్లు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన డాక్టర్లు మాత్రమే కాకుండా వేరే ప్రాంతాల నుంచి, జిఎస్ఎల్ నుంచి కూడా వచ్చారు, గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రి నుంచి వచ్చారు. వారందరూ కూడా డాక్టర్లు, వివిధ విభాగాలకు చెందినటువంటి డాక్టర్లు, అదేవిధంగా పారామెడికల్ సిబ్బంది కూడా వారందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి ఏవైతే రుగ్మతలు ఉన్నాయో, చాలా సందర్భాల్లో జరిగేది వాళ్ళు టెస్టులు చేయించుకోకపోవడం వల్ల, వారికి ఏ ఇబ్బంది ఉందో తెలుసుకోలేకపోవడం వల్ల చాలా జబ్బులు అలా పెద్ద అయిపోయేటువంటి పరిస్థితి ఉంది, క్రానిక్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఇలాంటి శిబిరాల వల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే వాళ్ళు టెస్టింగ్లు చేసుకుంటే ఇక్కడ అన్ని రకాల టెస్టులకి అవకాశం ఉంది. ఇప్పుడే నేను కనుక్కున్నాను, మొత్తం కేవలం షుగరు, బీపీ మాత్రమే కాకుండా బ్లడ్ కి సంబంధించినటువంటి పూర్తి టెస్టులు అన్ని జరుగుతాయి. అదేవిధంగా ఇతరత్ర క్రానిక్ డిసీజ్ సంబంధించిన టెస్టులు కూడా చేసి వాటిని ఐడెంటిఫై చేసి డయాగ్నోస్ చేసి వాటికి తగినటువంటి డాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. జనరల్ ఫిజిషియన్ గారు కానీ, అదేవిధంగా గైనకాలజిస్టులు కానీ, డెర్మటాలజిస్టులు కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ అందరూ ఉన్నారు ఇక్కడ. వారందరూ కూడా ఏవైతే ఈ టెస్టుల్లో బయటపడేటువంటి, డయాగ్నోస్ చేయబడినటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటికి పరిష్కారం చూపించడానికి వీలుగా వైద్యం సహాయం అందించడం మాత్రమే కాకుండా పారామెడికల్ సిబ్బంది, అదే ఫార్మసీ సిబ్బంది కూడా అక్కడ మందులు ఇవ్వడం కూడా కార్యక్రమాన్ని పెట్టారు. దీనివల్ల ఇక్కడ ఎవరైతే టెస్టులు చేయించుకున్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా అవ్వడానికి అవసరమైనటువంటి కౌన్సిలింగ్ కానీ, మందులు ఇవ్వడం కానీ, టెస్టులు చేయడం కానీ ఇవన్నీ జరుగుతాయి. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకుని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని.